హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన వీడియోలో మా సైడ్ చేసుకునే, మా ఊరు సైడ్ ఎక్కువగా చేస్తారనమాట ఈ కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. చాలామందికి కాకరకాయ నచ్చదనే అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక కామెంట్ చేయండి. ముందుగా ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము ఈ కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి కాకరకాయలన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చాలామంది పైన పొట్టు తీసేస్తూ ఉంటారు. పొట్టు తీసేయడం కంటే పొట్టుతో చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే కొంచెం లైట్గా పొట్టు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మీకు టైం ఉంటే ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని గంటె తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ మొత్తం ఇలా కాకరకాయలు ఆయిల్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని దీన్ని మూత పెట్టుకోకుండానే ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం స్పెషల్ కారం ప్రిపేర్ చేసుకోవడం కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని అందులోకి ఒక ఫుల్ వెల్లిపాయ మొత్తం రెబ్బలు వేసుకోవాలన్నమాట. ఇలా కచ్చపచ్చగా దంపేసుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోనే ఫుల్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇలా మొత్తం ద మెత్తగా దంచుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మీ దగ్గర పెద్ద రోలు ఉంటే దాంట్లో వేసుకోండి, చిన్న రోట్లో చాలా కష్టంగా ఉంటుంది నూరుకోవడం. ఇలా నూరుకొని మెత్తగా అయిన తర్వాత కొంచెం కచ్చపచ్చగా నూరుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం కూడా వేసుకొని వీటిని మొత్తం కలిసేలాగా దంచుకోవాలి. ఇప్పుడు మొత్తం దంచేసుకున్న తర్వాత మనం పక్కకు తీసుకోవాలన్నమాట ప్లేట్లోకి. ఈ మసాలా వేసుకుంటేనే మనకి కాకరకాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది మా సైడు పల్నాడు సైడ్ ఎక్కువగా చేస్తారనమాట. ఇలా మధ్య మధ్యలో కాకరకాయల్ని మూ మూత పెట్టుకోకుండానే ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా సగం ఒక fifty to sixty percent fry అయిన తర్వాత అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ముక్కలకన్నిటికీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. మనము మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకుంటేనే మనకి చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. లేదంటే మూత పెట్టుకుంటే మనకి ఆవిరికి వాటర్ వచ్చేసి కొంచెం ఉడికినట్లు అవుతాయి.
ఇక్కడ చూడండి, మనకి ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇలా మొత్తం నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ముక్కలన్నింటినీ పక్కకు పక్కకు వే అనుకున్న తర్వాత ఆయిల్ మధ్యలోకి వస్తుంది కదా, ఇప్పుడు ఆయిల్లో మనం ముందుగా నూరి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ కదపకుండా ఫ్రై చేసుకోవాలి. టూ త్రీ మినిట్స్ తర్వాత ఇలా మొత్తం మనం కాకరకాయల్లోకి మిక్స్ చేసుకుంటూ నీట్గా గంటె తీసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నీట్గా మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఉల్లిపాయ కారం వేసాం కదండి, అడుగంటుతూ ఉంటుంది. టూ మినిట్స్కి ఒకసారి ఇట్లా మూత తీసి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. టూ టైమ్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమేనండి. మనకి ఈ కాకరకాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకోండి. మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. అంతేనండి, బాయ్ బాయ్.